అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. సారు, నేను వీడియో మాట్లాడాలన్నా కూడా నాకు కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. బట్ ఎందుకంటే ఇలాంటి వాళ్ళ వల్లే, ఫస్ట్ ఆఫ్ ఆల్ డిస్క్లైమర్, ఇలాంటి వాళ్ళ వల్లే మా బ్రతుకులు ఇలా అయినాయి. ఇలాంటి IT మినిస్టర్ల వల్లే పొట్ట చేత పట్టుకొని పక్క రాష్ట్రాల్లో బతకాల్సి వస్తుంది మాలాంటి వాళ్ళు.
చంద్రబాబు నాయుడు గారి మీద రెండు వేల ఐదో సంవత్సరంలో అనేక కేసులు, అనేక ఆయన మీద వచ్చినటువంటి అవినీతి ఆరోపణలు, కేసులు, సిబిఐ ఎంక్వైరీలు చేయమని చెప్పి అనేక మంది వారి మీద కేసులు వేస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంటే దాదాపు ఇరవై సంవత్సరాలు ఆయన మీద ఉన్నటువంటి కేసుల్ని స్టే తీసుకుని వచ్చి నేటికి కూడా అది ఎంక్వైరీకి జరగకుండా ఆయన మేనేజ్ చేస్తున్నాడు అంటే మరి అంత మేనేజ్మెంట్ తెలిసినటువంటి నాయకుడు బహుశా నాకు తెలిసి ఇంకొకడు లేడు. దానికి చంద్రబాబు నాయుడు గారు గిన్నీస్ బుక్ ఇవ్వాలి.
అంటే ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారు? రెండు వేల ఐదులో దాదాపు ఇరవై కేసులు చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్నాయి. అప్పటి నుంచి దాదాపు ఇరవై సంవత్సరాలు ఆ కేసులు స్టే తెచ్చుకొని మేనేజ్ చేస్తున్నాడంటే గిన్నీస్ బుక్ రికార్డు చంద్రబాబు నాయుడుకి ఇవ్వాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏ వరల్డ్ రికార్డు ఇవ్వాలంటారు మరి మీరు చెప్పండి ఒకసారి. కొన్ని లక్షల కోట్ల స్కామ్లో ఉన్నాడే, దేశం దాటి వెళ్ళాలంటే కోర్టు పర్మిషన్ తీసుకోవాలి, ప్రతి శుక్రవారం వెళ్ళి కోర్టులో హాజరు కావాలి. ఈ మరి ఈ మన సార్కి ఏ రికార్డు నిజంగా? అందుకే నేను అన్న వీడియో చేయను అనేది. కానీ మా వాళ్ళు ఒప్పురాయే, మా స్టాఫు అన్న చెయ్యు చెయ్యు చెయ్యని. ఏం ఉండదు, దొరికిపోతాడు అంతే. ఏదో సినిమాలో ఒక సీన్ ఉంటుంది, ఎక్స్ దొంగ ఆయన స్పెష ఆయన స్పెషాలిటీ ఏంటంటే ఏదైనా దొంగ దొంగతనం చేస్తే సిటికలో దొరికిపోవడం ఆయన స్పెషాలిటీ అని స్పెషాలిటీ.
నాకు తెలిసి రాష్ట్ర, దేశ, ప్రపంచ చరిత్రలో, ఎందుకంటే గిన్నీస్ బుక్ అనేటువంటిది ప్రపంచం అంతా సూచిస్తారు కాబట్టి ఒక రాజకీయ నాయకుడు కన్ను ఆర్పకుండా ప్రజల్ని నమ్మించి మోసం చేసి మాటలు చెప్పేటువంటి దాంట్లో అబద్ధాలు ఆడేటువంటి నాయకుల్లో చంద్రబాబు నాయుడు గారిని మించినటువంటి గిన్నీస్ రికార్డ్ హోల్డర్ లేడు ఇంకొకడు.
మోసం చేసి అబద్ధాలు అబద్ధాలు ఆడి ప్రజలకు వెన్నుపోటు పొడ్డం ఎలాగుంటుందో చెప్పనా అమరన్న? మళ్ళీ చరిత్ర చెప్తా విను. మనం ప్రజల దగ్గరికి వచ్చినప్పుడు మాట తప్పం మడమ తిప్పమని అన్నాం, మాట తిప్పాం మడమ తప్పాం. ఇది ఫస్ట్ తప్పు, ఫస్ట్ అబద్ధం. రెండో అబద్ధం, మద్యాన్ని నిషేధిస్తానని చెప్పి ప్రజల ముందుకు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇష్టానుసారం బ్రాండ్లు తెప్పించేసి ఇష్టానుసారం మందమ్మేసి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్నాడు చూడు, అది మాట తప్పడం. రెండోది, నిత్యావసర సరుకులు అమాంతం పెంచేశాడు చూడు, అది మాట తప్పడం. మూడోది, కూలోడికి కూలి దొరకకుండా ఇసుక ధరలు సిమెంట్ ధరలు పెంచేసాం చూడండి, అది మాట తప్పడం.
ఇష్టానుసారం డబ్బులు, ఇష్టానుసారం ఇక నచ్చినట్టు నచ్చినట్టు ప్రజలు డబ్బులు దోచేసి ప్యాలెస్లు కట్టేసాం చూడండి, అది మాట తప్పడం. సరే, మాట తప్పడము, మడం తిప్పడము ఇవన్నీ ఉంటే రుషికొండలో కట్టినటువంటి ఆ ప్యాలెస్లు ఎవరు వాడుతున్నారు ఇప్పుడు? దానికి దానివల్ల రాష్ట్రానికి వచ్చిన ఆదాయం ఏంటో చెప్పు మరి. మనం IT శాఖ మంత్రి కదా గతంలో, చెప్పు మరి. దానివల్ల ఆ ప్యాలెస్లో ఈ కంపెనీలు వచ్చి వర్క్ చేస్తున్నాయి, దీనికి గాను ఆ రాష్ట్రానికి ఇంత ట్యాక్స్ రూపంలో కానీ ఇంకో విధంగా కానీ ఇంకో విధంగా మేము కట్టినటువంటి ప్యాలెస్లకి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం డబ్బులు అనుభవిస్తుందని చెప్పు మరి నాకు. సరే, అది పక్కన పెట్టు. మనం IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని కంపెనీలు వచ్చాయి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి, ఎంతమంది నిరుద్యోగులకి ఉపాధి దొరికింది చెప్పాలి. మీరు చెప్పాలి సార్, IT శాఖ మంత్రి గారు చెప్పాలి. దావోస్లో మీటింగ్ అవుతుంది సార్, వెళ్ళండి సార్ అంటే అబ్బో నీ నెలను సలేస్తుందని చెప్పినటువంటి మనము ఇప్పుడే కోడి గుడ్డు పెట్టింది, అది ఇంకా పిల్లవ్వాలి, పెట్టవ్వాలి, పుంజవ్వాలి అని చెప్పినటువంటి మనము ఈరోజు కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నాం, ఈరోజు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతున్నాం, ఈరోజు లోకేష్ గారి గురించి మాట్లాడుతున్నాం, ఈరోజు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నాం. మనం చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకుంటే మనం సరిపోం సార్. ఎందుకంటే ఆయనకున్నటువంటి విజన్ కానీ, ఆయనకున్నటువంటి రాజకీయ అనుభవం కానీ, ఆయనకున్నటువంటి ముందు చూపు కానీ, నాకు తెలిసి ఇదేదో భజన కాదు, ఇదేదో డప్పు కాదు, నాకు తెలిసి ఈ దేశంలోనే ఎవరు ఉండరని నా అభిప్రాయం. ఎందుకంటే ఎవరు అవునన్నా కాదన్నా ఈరోజు హైదరాబాద్లో IT శాఖకు పునాదులు పడ్డాయి, IT శాఖ ఈ విధంగా డెవలప్ అయింది, కొన్ని వేల మంది ఈరోజు IT శాఖలో వర్క్ చేసుకొని నాలుగు మెతుకులు తింటున్నారంటే చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి కార్యక్రమం కాదా? చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి ఆ పునాది కాదా? మీరు మనస్ఫూర్తిగా చెప్పండి IT శాఖ మంత్రి గారు. మనకి కంపెనీలు రావు, కంపెనీలు వస్తే కమిషన్ల కోసం ఆశపడి వాళ్ళ కమిషన్లు ఇవ్వకపోతే రిటర్న్ పంపించేస్తాం. రిటర్న్ పంపించేసి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి అప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రశ్నిస్తే మీరేం చెప్పారు? మేము ఎంబీఓలు చేసుకున్నాం, కంపెనీలు వచ్చాయి, చిన్న చిన్న స్థాయి కంపెనీలను పెద్ద స్థాయిగా చేస్తున్నాం, చిన్న స్థాయి కంపెనీలను డెవలప్ చేస్తున్నాం, చిన్న స్థాయి కంపెనీల ద్వారా కొన్ని వందల మందికి ఉద్యోగాలు వస్తాయి అని చెప్పి అసెంబ్లీలో మాట్లాడాం. సరే, అసెంబ్లీలో ఆ చిన్న స్థాయి కంపెనీలు ఏంటి చెప్పండి బాబు అంటే అప్పడాల కంపెనీ, అరిసెల కంపెనీ, పునుగుల కంపెనీ, పచ్చళ్ళ కంపెనీ, ఇవి మన చిన్న స్థాయి కంపెనీలు.
మళ్ళా డిగ్రీలు చదువుకొని, మళ్ళా ఎంబీఏలు చదువుకొని, మళ్ళీ ఎంకామ్లు చదువుకొని అప్పడాల కంపెనీలోనూ పునుగుల కంపెనీలోనూ నలభై వేలకి యాభై వేలకి జీతంలో సా జాయిన్ అవ్వాలి. నలభై వేలు యాభై వేలు వాళ్ళు మనకి ఇస్తారు. దాని ద్వారా ఫ్యామిలీని బతికించుకోవాలి. ఇదేనా అసలు మీరు ఎలా ఆలోచిస్తున్నారో, అసలు రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లారో అసలు మీకు ఏమాత్రమైనా ఉందా కొంచెం నాకు? మళ్ళీ మీరు వచ్చి మాట్లాడుతుంటే చాలా చండాలంగా ఉంది. నిజం, జగన్మోహన్ రెడ్డి గారి పరువును మొత్తాన్ని తీసేశారు ఇలా మాట్లాడే.
దానికి ఇవ్వాలి చంద్రబాబు నాయుడు గారు గిన్నీస్ బుక్.
ఇవ్వండి.
ఇన్ని గిన్నీస్ బుక్ హోల్డర్, ఇన్ని అవార్డుల మీద పెట్టుకొని ఇంకెందుకండి ఇంకా గిన్నీస్ బుక్ కోసం తాపత్రయం? సరే మంచిదే, యోగా కార్యక్రమం మంచిదే జరిగింది. ప్రజలు చాలా మంది, లక్షలాది మంది ప్రజలు ఇబ్బంది పడ్డారు. లక్షలాది మంది ప్రజలు పిల్లల్ని కొంతమందిని అయితే పాపం ఆ గిరిజన ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పిల్లలు వాళ్ళ వాళ్ళ అవస్థలు చూశారు మీరంతా కూడా. ముందు రోజే పాతిక వేల మంది ముప్పై వేల మంది పిల్లల్ని తీసుకుని వచ్చారు. వాళ్ళకి సరైన వసతులు లేవు, తిండి లేదు, నిద్ర లేదు. వాళ్ళు ఎప్పుడు వచ్చారో, ఎప్పుడు వెళ్ళారో, ఎందుకు వచ్చారో, ఎందుకు వెళ్ళారో తెలియనటువంటి పరిస్థితుల్లో అమాయకమైనటువంటి పిల్లల్ని వాళ్ళని ఇబ్బంది పెట్టారు.
చేయొద్దు. ఒక్క వీడియో చూపించు, ఒక్క వీడియో చూపించు. అక్కడ యోగాకి వచ్చినటువంటి పిల్లలు కానీ, స్టూడెంట్లు కానీ, వ్యక్తులు కానీ, ఇంకెవరైనా వచ్చి ఇబ్బంది పడ్డారని ఒక్క వీడియో చూపించు. ఎవరు ఇబ్బంది పడలా. కేంద్ర స్థాయిలో నిర్వహించినటువంటి కార్యక్రమం ఇది. అంటే ఆంధ్రప్రదేశ్ కేంద్ర స్థాయికి ఎప్పుడో చేరుకుంది. ఇలాంటి కార్యక్రమాలు చేస్తే కేంద్ర ప్రభుత్వంలో మనకి మంచి పేరు వస్తుంది. తద్వారా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్గా కూడా మారే అవకాశాలు ఉన్నాయి. దీని ద్వారా వీటి ద్వారా చాలామందికి తెలుస్తుంది యోగా అంటే ఏంటి. అరే ఇంత పెద్ద కార్యక్రమం చేశారు, ఇంతమంది లక్షల్లో జనాలు వచ్చి యోగా నిర్వహిస్తున్నారంటే ఈ యోగా అంటే ఏంటి, యోగా అంటే ఏంటో తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ అవగాహన కలుగుతుంది. యోగా వల్ల ఉండే ప్రయోజనాలు ప్రజలకు తెలుస్తాయి. కేంద్ర స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మద్దతు వస్తుంది. ఇవన్నీ మనం కనబడు. ఇట్లా ఇట్లా జల్లేయాలి వరద.
ఇంతమందిని ఇబ్బంది పెట్టి మీరు సాధించింది ఏంటంటే మీ గిన్నీస్ బుక్, మీకు పబ్లిసిటీ, మీ మార్కెటింగ్. అది మీకు ఇంకో గిన్నీస్ బుక్ ఇవ్వాలి. ఎంత తక్కువ కాలంలో ఒక ముఖ్యమంత్రిగా ఈ పదమూడు నెలల కాలంలో లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి నాయకుడు బహుశా నాకు తెలిసి ఇంకొక నాయకుడు లేడు.
లక్ష అరవై ఐదు వేల కోట్లు అప్పు చేసినటువంటి ఇంకొక నాయకుడు లేడు అంటే మనం రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ఖజానా ఏదైతే ఉంటుందో ఉంటుందో రాష్ట్ర ఖజాన్ని అంతా మనం ఏం చేశాము, ఇష్టానుసారం జోబుల్లో పెట్టుకున్నాం కొంచెం, ఇష్టానుసారం ప్రజలకు అవసరం ఉన్నా లేకున్నా పనిచేసాం కొంచెం, ఇష్టానుసారం ప్యాలెస్లు కట్టేసాం కొంచెం. మరి డబ్బులు ఎక్కడ ఉంటాయి? డబ్బులు ఎక్కడ ఉంటాయి రాష్ట్రంలో?
కంపెనీలు తెచ్చామా? కంపెనీలు తెస్తే కంపెనీల ద్వారా వచ్చే ట్యాక్సుల ద్వారా రాష్ట్రాన్ని నడుపుదామంటే కంపెనీలు తేలే. మనం తెచ్చిన అప్పడాలు ఒడియాల కంపెనీలే ఉన్నాయి. మీరు పదకొండు సీట్లు వచ్చే టైంకి ఆ ఒడియాల అప్పడాల కంపెనీలతో రాష్ట్రాలు నడిపించగలమా? నడిపించలేము. మరి ఎలా ప్రజల్ని ప పరిపాలించాలి? మరి ఎలా ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వాలి చెప్పండి? అప్పు తేవాలి, అప్పు కట్టుకోవాలి, అప్పు తేవాలి, అప్పు కట్టుకోవాలి. దీంట్లో పెద్ద తప్పేముంది? రాష్ట్రాన్ని నడిపించాలంటే ఖచ్చితంగా మన మన దగ్గర డబ్బులు లేనప్పుడు, రాష్ట్రంలో డబ్బులు లేనప్పుడు తేవడంలో తప్పేంటి అంటే మనలాగా గాలి కుదిరేయాలి, మనలాగా అప్పులు తెచ్చి ప్రజలకు పనిచేయాలి, మంచి పనులు చేయొద్దు. మహానుభావులు సార్ మీరైతే. రియల్గా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ ఇలాంటి ఇలాంటి వాళ్ళు తీసేసేయండి సార్, ఫస్ట్ తీసేసేయండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ వల్ల చాలామంది నిరుద్యోగులు స్టిల్ ఈ రోజుకి ఇబ్బంది పడుతున్నారు. ఇలా ఇదిగో ఈ IT శాఖ మంత్రి వల్ల నాలుగు కంపెనీలు తీసుకురావడం మనల్ని శాతకాలే ఈరోజు వచ్చి మైకుల ముందు మాట్లాడుతున్నాడు. ఇలాంటి వాళ్ళ వల్ల మీ పార్టీకి ఏంటి ప్రయోజనం? సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ వీడియో చూడకపోవచ్చు కాక వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చూస్తే ఇలాంటి వాళ్ళ వల్ల, ఇలాంటి IT శాఖ మంత్రి వల్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగులకి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డిగ్రీ పట్టభద్రులకి ఏంటి ప్రయోజనం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.